నిన్నైతే హోలీ పౌర్ణమి, అదీగాక శుక్రవారం అండి. కనకదుర్గమ్మ అమ్మవారి గుడికైతే వెళ్ళాలనిపించింది. ఇంక మా వారిని అడిగాను అనమాట, వెళ్దామని చెప్పి. ఇంక ఉదయాన్నే వద్దులే ఎండగా ఉంది, చల్లబడిన తర్వాత వెళ్దామని చెప్పారు. ఎండ అయితే నిజంగానే చాలా ఎక్కువ ఉందండి. ఇంకా సాయంత్రం చల్లబడిన తర్వాత సిక్స్ థర్టీకి అలాగా బయలుదేరి గుడికైతే వచ్చేసామన్నమాట. అప్పటికే జనాలు ఫుల్గా ఉన్నారండి, హాలిడే కదా అందుకని చెప్పి జనాలలో ఇంకా అటు ఇటు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళి దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్కి అయితే దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా బయటికి రాగానే బొంగరంలాగా అటు ఇటు తిరిగేస్తాను, చుట్టూరు ఏమేం జరుగుతుంది అవన్నీ చూసుకుంటా వస్తానన్నమాట. అక్కడ పిల్లలైతే భరతనాట్యం అయితే చేస్తున్నారండి. చిన్న చిన్న పిల్లలు ముద్దు ముద్దుగా ఉన్నారనమాట. ఇంకా కాసేపు వాళ్ళ దగ్గర నిలబడి వాళ్ళని చూసేసి ఇంకా తులాభారం దగ్గరికి వచ్చేసి ఇంక ఇక్కడైతే అమ్మవారికి అయితే దండం పెట్టేసుకుంటున్నామండి. ఇంకా సిక్స్త్ ఫ్లోర్లో భోజనాలు అయితే పెడతారనమాట. ఇంకా మా వాడిని అడిగాను, ఏరా అక్కడికి వెళ్దాం భోజనం చేస్తావా అంటే సరే మమ్మీ అన్నాడు అనమాట. ఇంకా సరేనని చెప్పి ఇంక సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళేసి ఇంకా చక్కగా అమ్మవారి ప్రసాదం అయితే తినేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.